హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. ఏం లేదండి, గంగ ఎక్కడోనంట చింత చిగురు చూస్తుందంట. సో అక్క రా మనం కోసుకుందాం, కర్రీ వండుకుందాం, బాగుంటుంది కదా కర్రీ అని అంది. సర్లే అయితే వెళ్దాంలే, ఆగు బాబుని కొద్ది పడుకోబెట్టేసి వెళ్దామని అన్నాను. అంటే సర్లే అక్క అని అంది. సో బాబుని అయితే పడుకోబెట్టేసి మా చెల్లి దగ్గర అయితే ఇచ్చేసానండి. ఇచ్చేసి గంగ నేనైతే రెడీ అయిపోయాం. గంగ కూడా వచ్చేసింది. సో వెళ్తున్నాం మేమిద్దరం కలిసి. ఇంతకీ కవర్ పట్టుకెళ్ళడం మర్చిపోయాం. గంగ గుర్తు చేసింది బాగానే, సర్లే వెళ్ళి తెచ్చి అన్నాను. ఈ లోపల చూసారా ఎంత క్యూట్గా ఉందో ఈ ఆవు. దీనికి వాటర్ కావాల్సినప్పుడల్లా మమ్మల్ని భలే పిలుస్తుంది. ఇంకేముంది, ఇది ఇదిగో ఇదిగో చూసారా, ఇది ఈ డాగ్ మా ఇంటి దగ్గరే ఉంటుందని దీనికనే వీడియోస్ తీసి మ్యూజిక్ పెడితే కాపీరైట్ వేశారు. గంగ అయితే కవర్ పట్టుకుని రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూసాం కానీ ఇక్కడ ఎక్కడ కనిపించలేదండి. ఇక్కడ ఏదో ఉంది రాక్క అంది. ఇది వెళ్ళాం. ఇంతకీ ఇది చింత చిగురు కాదు, దూరం నుంచి చూసి నేను కూడా చింత చిగురే అనుకున్నాను, కాకపోతే కాదు. ఇక్కడ ఎలాగో వచ్చాం కదా అని వ్యూని ఎంజాయ్ చేస్తున్నాం. ఈ లోపల ఇక్కడ ఏదో చెట్టు ఉంది, పువ్వులే పింక్ కలర్లో ఉన్నాయి. గాలి అయితే చాలా బాగా వేసింది అన్నమాట. సో ఇలా ఇలా ఇక్కడ కూడా చూసాము. ఇక్కడ చూసేసిన తర్వాత ఇక్కడ ఎక్కడ కూడా లేదు. ఎలాగో వచ్చాం కదా అని గంగ అయితే ఆడుకుంటుంది. ఇక్కడ ఎక్కడో ఉందక్క రా అని మళ్ళీ పిలిచింది. ఇదిగో ఇది చింత చిగురే, కాకపోతే మనకి కర్రీకి మాకైతే కర్రీకి సరిపోదండి. అయ్యో అని పాపం గంగ అయితే చేతిలో తల మీద పెట్టేసుకుంది. సర్లే ఏం పర్లేదు అని అన్నాను. ఇక్కడ ఏదో తులసమ్మ కూడా ఉందండి, కలర్ వేరేగా ఉంది డిఫరెంట్గా. ఇక్కడ ఏవో చెట్లు ఉన్నాయండి. ఇవి మనం చిన్నప్పుడు ఆడుకుంటాం కదా, చాలామందికి తెలుసు. దొంగలు వస్తున్నారు దాక్కో అంటే ఇవి ముడుచుకుంటాయి. నార్మల్గా మన చేతితో ముట్టుకున్నా సరే ముడుచుకుంటాయండి. ఈ చెట్టుతో అయితే ఆడేసుకుంది. ఎలాగో వచ్చాం కదా అని పక్కన వాళ్ళని విరజాజులు అడిగామన్నమాట. సో అడిగాము, అడిగితే వాళ్ళు కోసుకోమన్నారు. దాంతోపాటు కరివేపాకు కూడా కోసుకున్నాం. అప్పుడప్పుడు అలాంటి చిలిపి చేష్టలు చేస్తూ ఉండాలి కదండి. ఎలాగో వచ్చాం కదా అని వాటితో పాటు ఇక్కడ గోరింటాకు చెట్టు అయితే ఉంది, శ్రావణ మాసం కదా అని కోసుకున్నాం. సో మాకైతే చింత చిగురు దొరకలేదు. ఏం చేస్తాం, అలా అంతా తిరిగేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాం. కాళ్ళు అయితే కడిగేసుకున్నాం ఇంటికి వచ్చేసిన వెంటనే. అవును మీకు ఒకటి చూపిద్దాం అనుకున్నాం మొన్నటి నుంచి, ఇలా రండి. సో వీడియో ఇలా చూపించు. ఇదిగో ఇక్కడైతే బొబ్బాస్కాయ చెట్టు చూసారు, చాలా బొబ్బాయిలు అయితే వేసినాయి, కాకపోతే చిన్నగా ఉన్నాయి. ఒక్కటైతే లాస్ట్లో ఒకటైతే అయింది. ఇవి ఎప్పుడు అవుతాయని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇలా అయితే అయిందండి. ఎలాగో ఇంటికైతే వచ్చేసాం. ఇంటికైతే వచ్చేసాక ఇది చూసారా, ఈ ఆవైతే మా వాటర్ కోసం పిలిచేస్తుంది. మా చెల్లిని పంపాను. పువ్వులు అయితే ఇవిగో విరజాజులు ఎన్నో కాయలేదు, మొన్న అయితే చాలా కాస్తున్నాయి, ఇప్పుడైతే తగ్గిపోయినాయి. సీజన్ టైం అయిపోతుంది కదా అందుకనేమో అండి. మనకేమో ఇవి మాల కట్టడాలు అలాంటి రావు కదా, ఏం చేస్తాం. ఇంకా సేఫ్టీ పిన్ తెచ్చేసుకుని ఒక్కొక్కటి గుచ్చేసుకున్నానండి. ఇలా అయితే గుచ్చేసుకున్నాను గుచ్చేసుకున్నాను. ఈ లోపల గంగని వీడియో తీయమన్నాను. ఎందుకు అది వీడియో ఎప్పటి నుంచి ఈ వీడియోయే కాదు, అంతకు ముందు నుంచి కూడా వీడియో తీస్తుంది. ఇంకా సగం వీడియో మిస్ అయిపోయింది. అది వీడియో తీస్తుంది కానీ ఓకే చేయలేరు అనమాట వీడియోని. అందుకని చాలా గట్టిగా నవ్వేసుకున్నాం. పువ్వులు అయితే ఇలా గుచ్చేసుకున్నాను అండి, గుచ్చేసుకున్నా. అది లేకపోయినా ఈ పువ్వులన్నా ఉన్నాయి. సో ఇలా గుచ్చేసుకుని నేనైతే పువ్వులు పెట్టేసుకున్నానండి. మాల కట్టడం నేర్చుకోవాలండి, చాలా రోజుల మట్టి నుంచి అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. సో ఇలా అయితే
Please like, share, subscribe.